గాజువాక నియోజకవర్గంలో రెండోసారి వైసీపీ జెండా ఎగరాలని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం చారిత్రక అవసరమని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. డెబ్బయో వార్డు కార్పొరేటర్ ఉరుకూటి చందు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పార్టీ ముఖ్య నాయకుల శ్రేణుల ఆత్మీయ సమావేశంలో అమర్నాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని రాజకీయ సమీకరణల నేపథ్యంలో తాను గాజువాక నియోజకవర్గం రావాల్సి వచ్చిందని తెలియజేశారు. గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త బాధ్యతల నుంచి ఉరుకూటి చందును తప్పించి కొన్ని ప్రత్యేక పరిస్థితుల మధ్య తనకు ఈ బాధ్యతలు అప్పగించారని, ఈ విషయంలో చందు కుటుంబం ఎంతో బాధపడిందో తాను అర్థం చేసుకోగలనని చెప్పారు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉరుకూటి చందు, ఆయన తండ్రి అప్పారావును స్వయంగా పిలిచి మాట్లాడారని, వారికి త్వరలోనే మేలు చేస్తానని హామీ ఇచ్చారని చెప్పారు. ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి తామంతా పనిచేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి ఉరుకూటి అప్పారావు, ఐఎన్టీయూసీ నాయకుడు మంత్రి రాజశేఖర్, కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, రాజాన రామారావు, ఇమ్రాన్, మద్ది శంకర్ రెడ్డి, గుడివాడ లతీష్, కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నొక్కే ముందు ఆలోచించేటువంటిది చంద్రబాబు ఓటేద్దామా, జగన్మోహన్ రెడ్డి ఓటేద్దామా అనేటువంటి దాని మీద ఆలోచన చేస్తారు. ఆలోచన వచ్చినప్పుడు మనకి మాటిచ్చి నిలబెట్టుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా, ఏ రోజు కూడా చెప్పిన మాట నిలబెట్టుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఓటేయాలా అని చెప్పి ఒక ఆలోచన పేదవాడికి వచ్చినప్పుడు డెఫినెట్ గా బటను ఫ్యాన్ మీద నొక్కుతాడు అనేటువంటి విషయాన్ని దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఇది మనం చెప్పాలి, ఎందుకంటే ఉన్నవాడికి ఏ రోజు ప్రభుత్వంతో పని ఉండదు. ఈరోజు చాలా మంది మన ప్రభుత్వం గురించి మాట్లాడేటువంటి వారు అందరూ కూడా ఉన్నతమైనటువంటి వర్గాలు, మన ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి వారు ఎవరు కూడా అందరూ కూడా ఈ ప్రభుత్వాలతో పనిలేనటువంటి వారు మన ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రభుత్వంతో పని, ప్రభుత్వం వల్ల జీవనం సాగిస్తున్నటువంటి ఏ పేద కుటుంబం కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కాదనుకోదు అనేటువంటి విషయాన్ని ఒక్కటి మాత్రం గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నత వర్గాలు,